Hello hi, welcome to Vallika vlogs. ఇక్కడ మేము బూరెలు అయితే తయారు చేస్తున్నామండి. చాలామంది మనలో బయట నుంచి అయితే ఆర్డర్ పెట్టేసుకుంటున్నారు కదా, ఎందుకు ఇదంతా పెద్ద ప్రాసెస్ అని చెప్పి. అవునండి, నిజంగానే చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. ఇంకా బెల్లాన్ని అయితే తుక్కు ఉంటుందని చెప్పి బెల్లం అయితే కొన్ని వాటర్ అయితే వేసి బెల్లాన్ని అయితే కరగబెట్టాము. ఇంకా ఇక్కడ నేను బూరెలోకి కొబ్బరి అయితే కోరుతున్నాను అనమాట. ఇంకా మా అత్తయ్య గారు అయితే పప్పు అయితే ఉడకబెడుతున్నారు. నిజంగానే చాలా చాలా పెద్ద ప్రాసెస్ అండి, కానీ ఇంట్లో చేసుకున్నవి టేస్ట్గా. ఇంకా పప్పు అయితే ఉడికిపోయిందని చెప్పి ఇంకా మా ఆయన గారు అయితే వేరే దాంట్లోకి అయితే వంచారండి. ఈ వాటర్ అయితే చాలామంది రసం అయితే చేసుకుంటారంట, రసం అయితే చాలా బాగుంటుందంటండి. ఇంకా పప్పు ఉడికిపోయిన తర్వాత ఇంకా బెల్లం అయితే మనం కరగబెట్టి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా అయితే వేసేస్తున్నాం. ఇలా వడబోసుకోవడంలో తుక్కు అనేది బయటకు వచ్చేస్తుంది అని చెప్పి ఇక్కడ మా అత్తగారు అయితే బూర్లకైతే పిండి అయితే ఆడుతున్నారు. ఇంకా ఒక్క పక్కన ఈ పప్పు అయితే ఇంకా ఉండలు అయితే చుట్టేసుకుంటున్నారండి. బూర్లకైతే రెడీ అయిపోయినట్టు. ఇదిగోండి బూర అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే వేరే లెవెల్ అనమాట. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.